ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారనే మాట చెప్పడానికి నేను గర్విస్తున్నాను.
రైట్. అంటే ఈ పార్లమెంట్ ఎన్నికలలో ప్రధానంగా ఈ రెండు అంశాలే ఇవాళ చర్చనీయాంశాలుగా మారాయి. అంటే బీఆర్ఎస్, BJP, కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య జరుగుతున్నటువంటి విమర్శ ప్రతి విమర్శ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, మరొక వైపు రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు. సుందరెడ్డి గారు, మీరు జాతీయ పార్టీ, కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి పార్టీ, నరేంద్ర మోదీ నాయకత్వంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మోదీ గారు ఇటీవల ఆ జరిగినటువంటి బహిరంగ సభలలో చూస్తున్నాం, ఒకటి రెండు ఫేజెస్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలోనే ఆయన చేసిన కామెంట్స్ ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. కాంగ్రెస్ కు ఓటేస్తే ముస్లింలకు ఆస్తులు ఆశిస్తారు, కాంగ్రెస్ కు ఓటేస్తే ఆస్తులలో సగం గుంజుకుంటారు, కాంగ్రెస్ కు ఓటేస్తే మహిళల మెడలలో పుస్తకం ఇవ ఇది ఇది చాలా విస్తృతంగా ఒక నెగిటివ్ ప్రచారం అయితే బీజేపీకి BJP నాయకుల పైన BJP మీద వెళ్ళిపోయింది. ఇక ప్రధానమైనటువంటి అంశం రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు. అందుకే ఈ అబ్కి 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 బార్ చార్ సౌ పార్ అంటున్నారు. అంటే ఈసారి మోదీకి నాలుగు వందల పైన సీట్లు గెలిపియండి బీజేపీకి, మేము మళ్ళీ మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం కేంద్రం అంటున్నారు. కానీ దాని వెనకాల దాగి ఉన్న మర్మం ఏంటి అంటే భారత రాజ్యాంగాన్ని మార్చడం, రిజర్వేషన్ ఎత్తేయడం అనేది మీ మీద చేస్తున్నటువంటి విమర్శ. సుందరెడ్డి గారు, మీ ఆడియో మీ ఆడియో మ్యూట్ లో ఉన్నట్టుంది, ఒకసారి
వి సిక్స్ ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. మీరు ఒక ఆరు ప్రశ్నలు అడిగిరు రమణ గారు నన్ను. మేము ఆన్సర్ చెప్పే వరకు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మధ్యలో బ్రేక్ చేస్తే బాగుండదు.
మాట్లాడండి.
ఎందుకంటే చాలా చాలా దుర్మార్గమైన ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
రైట్, మాట్లాడండి మాట్లాడండి.
చాలా అబద్ధాల కోరు, అబద్ధాల పునాదుల మీద మాట్లాడుతున్నారు. మేము మాట్లాడింది ఏంది? మేము ఎక్కడా అబద్ధం మాట్లాడలే. ఫస్ట్ నేను రిజర్వేషన్ల మీద మాట్లాడతా. అసలు రిజర్వేషన్లు తీసేస్తానన్నోళ్ళు ఎవరు సార్ చెప్పండి? ఎక్కడైనా ఒక్క వీడియో చూపియండి. దొంగలు వీళ్ళు. మన కేంద్ర హోంమంత్రి గారు మాట్లాడిన మాటల్ని మార్ఫింగ్ చేసి మార్కెట్లకు వదిలి దొంగతనంగా ఇలాంటి ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, అసలు రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెట్టడమే కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. ఆనాడు మన బిఆర్ అంబేద్కర్ గారు, మన రాజ్యాంగ కర్త అయిన బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు పెడితేనే వాళ్ళకు నచ్చక వాళ్ళు తనని హెరాస్ చేస్తేనే ఒక మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిండు. ఎవరు మన ఆ రోజు మన అంబేద్కర్ గారు. ఆ రోజు కూడా నేను కావాలంటే మీకు చూపిస్తాను కూడా. ఆ రోజు కూడా తర్వాత కూడా అంబేద్కర్ గారు పోటీ చేస్తే కూడా ఆ మరి మరి వినండి సార్, మరి వీళ్ళు వీళ్ళ చరిత్ర ఏందో అట్లా కాదు సార్, వీళ్ళ చరిత్ర హీనమైన చరిత్ర.
తెలుసులేండి, అదంతా చరిత్ర చరిత్ర కాంగ్రెస్ నుంచి గెలిచాడు, మంత్రి తర్వాత బయటకు వచ్చాడు, రిపబ్లికన్ పార్టీ నుంచి పోటీ చేశాడు, అవన్నీ ఉన్నాయిలేండి అప్పుడు ఇండిపెండెంట్.
మేమేమంటున్నాం సార్, మేము చెప్పింది ఏంది, రే మన ఏదైతే మన భారత రాజ్యాంగకర్త బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రిజర్వేషన్లు మతపరమైన రిజర్వేషన్లు ఎప్పుడూ లేవు, మన సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కానీ వీళ్ళు చేసింది ఏంది సార్, మతపరమైన రిజర్వేషన్లు ఇస్తూ ఓ ఓబీసీలకు ఎస్సీ ఎస్టీలకు కడుపు కొడుతూ వాళ్లకు అన్యాయం చేస్తూ దాన్ని ముస్లింలకు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ మతపరమైన రిజర్వేషన్లకు అవకాశం లేదు కాబట్టి మేము అది తీసేస్తాం అని చెప్పడము జరిగింది, తీసేయడం కూడా జరిగింది సార్. మీరు కర్ణాటకకి తీసుకోండి, మా ప్రభుత్వం ఉంది, అక్కడ మేము వచ్చేసి ముస్లిం రిజర్వేషన్లకు మేము తీసేసినాం సార్. మేము ఏ మాట అన్నామో ఆ మాట కట్టుబడి ఉన్నాము. కానీ వీళ్ళు అబద్ధాల పునాదుల మీద వీళ్ళకి రెండు ఎలక్షన్లలో కాదు సార్, ఇంకా నాలుగు టర్ముల ఎలక్షన్ అయినా కూడా వీళ్ళ మొహం చూసి ఓట్లేసే పరిస్థితి లేదు. కాబట్టి ఏదో ఒక అభాండం BJP మీద వెయ్యాలి, అది కడుక్కోవాలి వాళ్ళు అనేది ఒకటి. ఇంకొకటి సార్ ఏమన్నారు, కులగణన కులగణన అని మాట్లాడుతున్నారు సార్. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వీరు జనాభా లెక్కలు చేసిండ్రు? టూ థౌజండ్ లెవెన్ లో వీళ్ళు జనాభా లెక్కలు చేసినప్పుడు మరి వీళ్ళ ప్రభుత్వమే ఉన్నప్పుడు అప్పటికే అరవై ఏళ్ళు వీళ్ళు పరిపాలన చేసిండ్రు. మరి కులాలు గుర్తు రాలేదా సార్? ఎందుకు చేయాలి? మీరు బీసీలకు చేసిన న్యాయం ఏంది? మీరు ఎంతమంది ముఖ్యమంత్రులను బీసీలు చేసిర్రు? ఎంతమంది ప్రధానమంత్రులను బీసీలు చేసిర్రు? ఇవాళ ఎంతమందికి మీరు టికెట్లు ఇచ్చిండ్రు? మీరు బీసీల పొట్టగొట్టి మన జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో సార్ ముప్పై మంది ముస్లింలకు టికెట్లు ఇచ్చిర్రు, బీసీల కడుపు కొట్టి ముప్పై మంది బీసీ కోటాలకు ముస్లిమ్స్ గెలిచిర్రు సార్. మీరు అన్యాయం చేస్తుంది మేమా? మీరు ఇంకొకటి మీరు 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 ఏమన్నారు, ఆయన ఉపాధి హామీ గురించి మాట్లాడారు. మీరు ఉపాధి హామీ పెడితే ఈ రోజు సార్ మేము ఉపాధి హామీకి లక్ష కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో కూడా మేము తెలుసా సార్, మేము గ్రామీణ అభివృద్ధి కోసం ఎంత పాటుపడి ఉన్నామో మాకు తెలుసు. మీరు వచ్చే అబండాలేసి మీ ఆరు గ్యారంటీలని ప్రజలలో నమ్మి వలకడం కోసము ఇవన్నీ తీసుకొచ్చి దీన్ని సైడ్ ట్రాక్ చేయడం కోసం రిజర్వేషన్లు తీసేస్తారని ఓ గాడిద గుడ్డు నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నాడు. మాకు ప్రజలకు అనుమానం ఏమొచ్చిందో ఏమనుకుంటున్నారు సార్? ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు సార్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేయి గుర్తు పెట్టుకొని ప్రజలలోకి వస్తే మా నమ్మట్లేదు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసిన నమ్మట్లేదు. మరి కాంగ్రెస్ పార్టీ గాడిద గుడ్డు అనే ఒక ఆ గుర్తు తెచ్చుకున్నదేమో గాడిద గుడ్డేమో కాంగ్రెస్ పార్టీ గుర్తు అని కూడా ప్రజలు అనుకుంటారు సార్. మమ్మల్ని అడుగుతున్నారు కూడా, ఏమ్మా మరి ఆయన గాడిద గుడ్డు నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మార్చేసుకున్నారా? అప్పుడెప్పుడు ఆవుదూడ గుర్తుండే, నాగలు గుర్తుండే, ఇప్పుడు చేయి గుర్తుండే, చేయి గుర్తు పోయేసి ఇప్పుడు గాడిద గుడ్డు గుర్తు వచ్చిందా అని ఒకరు అడుగుతుంటే, ఇంకా కొంతమంది ఏమని అడుగుతున్నారు సార్, రుణమాఫీ గాడిద గుడ్డు అయింది. ఎందుకంటే గాడిద గుడ్డు పెట్టదు అనేది ఎంత నిజమో వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు కూడా అంతే నిజం.
మీటింగ్లో ఉన్నా.
చెయ్యరు అనేది ఇరవై ఐదు వందల రూపాయలు ఆడబిడ్డలకు ఇస్తానన్నది అది గాడిద గుడ్డే అయింది. మనకు స్కూటీలు ఇస్తామన్నది గాడిద గుడ్డే అయింది. ఆడబిడ్డలకు పెళ్లి చేసుకుంటే తులం బంగారం పెడతామన్నది గుడ్డ అయింది. ఇంకా ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తానన్నది గుడ్డ అయింది. ఆ అమ్మకు అవ్వకు తాతకు, ఆ అవ్వకు పెన్షన్ ఇస్తా తాత కొడుతుండు, తాతకు పెన్షన్ ఇస్తా అవ్వ కొడుతుంది, ఇద్దరు పంచాయతీ పెట్టిండు కేసీఆర్. రెండు వేలు ఇస్తే ఏం సరిపోతాయి ముసలిదానికి ముసలోనికి, నేను నాలుగు వేలు ఇస్తా, తొమ్మిదో తారీఖు నాడు అవ్వ అవ్వ సంతో అవ్వ తాత సంతోషంగా ఉండాలని చెప్పిండు. అవి గాడిద గుడ్డు అయినాయి. ఇక రేషన్ కార్డులు తొమ్మిదో తారీఖు రాగానే వంద రోజుల లోపల తెల్ల రేషన్ కార్డులు ఇస్తామన్నారు, మరి అవి కూడా గాడిద గుడ్డే అయినాయి. ఇప్పుడు గాడిద గుడ్డు పెడుతుంది అనేది ఎంత నిజమో వీళ్ళ గ్యారంటీలు ఇస్తాననేది కూడా అంతే నిజం సార్.
అంటే మీరు ఇంత స్ట్రాంగ్ గా అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కసారి ఒక బహిరంగ సభలో ఆ బొమ్మ ప్రదర్శించినందుకు మీరు వాళ్ళకి ఇంత కౌంటర్ వేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ప్రజలు అడుగుతున్నారు సార్, ఇంత సార్ గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నారు సార్. ఇవాళ మోడీ ద్వారా వచ్చింది బంగారు గుడ్డు ఈ దేశానికి. దేశ దేశాలల్లా ఈ రోజు మన దేశానికి గౌరవం పెరుగుతుంది.
మీరు దేశానికి బంగారం కూడా తెచ్చారు కానీ తెలంగాణకి ఏమి ఇవ్వలేదు అనేది వాళ్ళ అంటే దాని సారాంశం ఏంటి అంటే
ఆ నేను అదే చెప్తున్నా సార్. మీరు రమణ గారు నాకు ఒక్క ఛాన్స్, మీరేమన్నారు నల్లగొండ పార్లమెంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లా మా అసలు చర్చ ఇది. నేను నల్గొండ పార్లమెంట్ గురించి కూడా మాట్లాడాలి సార్. నల్గొండ బిడ్డకున్నా నాకు ఇంట్రెస్ట్ కూడా ఇయ్యాల మాట్లాడడానికి.
మాట్లాడి మాట్లాడి ఇంకా చాలా సమయం ఉంది.
ఆ ఆ ఇవాళ సార్
ఎందుకంటే అంటే ఒకటి ఒకటి సుందర్రెడ్డి గారు, ఇప్పుడు ఒక పార్టీ ఒక పార్టీ తనకు ఓట్లు వేయాలి అని అడిగిన అడిగేటప్పుడు తాను ఏం చేశానని చెప్పుకోవడం, లేదా తన ప్రత్యర్థి పార్టీ ఏం చేయలేదని చెప్పుకోవడం అవసరం ఉంటుంది.
అదే సార్ నేను చెప్తున్నా.
సో అందులో భాగంగా జ్ఞానసుందర్ గారు కాంగ్రెస్ ఏం చేసింది, ఏం చేసి ఏం చేస్తుంది, చేయబోతుంది, BJP ఏం చేస్తలేదు అనేటువంటి విమర్శ. సరే మోదీ గారు మాట్లాడలేదు, ఎందుకంటే మీకు మీకు ఎందుకు ఓటేయాలో మీరు చెప్పుకుంటారు, వాళ్ళకి ఎందుకు ఓటేయాలో వారు చెప్పుకుంటారు.
నేనేమంటున్నా సార్, ఒక్క మాట సార్, ఉపాధి హామీని సార్ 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 ఉపాధి హామీ కింద మీరు డబ్బులు డైరెక్ట్ వేస్తున్నారు కాబట్టి సార్, స్వయాన ప్రధానమంత్రి రా రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి పంపించిన స్కీముల కింద పంపించిన పైసలు వన్ రూపీ మేము కేంద్ర ప్రభుత్వం నుంచి పోతే కిందికి పోయేసరికి పది పైసలుగా పోతుంది. అది లబ్ధిదారుడికి చిట్ట చివరి లబ్ధిదారుడికి చేరుకోకుండా ముందే చేతులు మారుతున్నాయి అని చెప్పిన సందర్భంలో ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు ఎవరైతే చివరి లబ్ధిదారుడు ఉంటాడో మనం కేంద్రం నుంచి కానీ మన ప్రభుత్వం నుంచి కానీ ఏ నిధి ఇచ్చినా కూడా వాళ్ళకి చేరాలనే ఉద్దేశంతో అందరికి జన్ధన్ ఖాతాలు తీసి డైరెక్ట్ డబ్బులు ఇస్తున్నారు సార్. వాళ్ళ కూలీలు వాళ్ళ అకౌంట్ లో పడుతున్నాయి సార్.
అంటే ఆ పేరిట ఆధార్ కార్డు లేవు, బ్యాంక్ అకౌంట్ లేవు, లేకపోతే సరైన డీటెయిల్స్ లేవనేటువంటి పేరిట దాదాపు దేశవ్యాప్తంగా ఏడు కోట్ల మంది గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే వర్కర్లకు మీరు డబ్బులు ఎగ్గొట్టారన్నది జ్ఞానసుందర్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ మీద చేసినటువంటి ఆరోపణ.
చెప్ సార్ ఎగ్గొట్టడం ఒకటి సార్, మేము ఇవాళ ఉపాధి హామీ పథకానికి నిధులు ఇచ్చేది మేము, గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు వేయించేది మేము, ఇవాళ నేషనల్ హైవే వేయించింది మేము, చెట్లకు పైసలు ఇచ్చింది మేము, శ్మశాన వాటికలకు పైసలు ఇచ్చింది మేము, ఇవాళ గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వం సార్. మీరు ఎక్కడ చర్చకు వస్తారో చెప్పండి. ప్రతి గ్రామంలో ఎన్ని పైసలు ఇచ్చినామో నా దగ్గర లబ్ధిదారుల లిస్ట్ ఉంది, ప్రతి గ్రామంలోకి ఎన్ని నిధులు ఇచ్చినామో మా దగ్గర ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వీళ్ళు ఎన్ని ఇచ్చిర్రు, ఇంత ముందు ద్వారా ఇంత ముందు డెవల్యూషన్ ఫండ్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై ఒక్క రూపాయి ఇచ్చేసేటోళ్ళు సార్. ఇవాళ మేము నలభై రెండు పర్సెంట్ పంపిస్తున్నాం సార్ వాళ్ళకి. నలభై రెండు పర్సెంట్ కాకుండా కాంపా నిధుల కింద చెట్లకు పంపిస్తున్నాం మేము, జల్ జీవన్ మిషన్ కింద నీళ్ళకు పంపిస్తున్నాం, నేషనల్ హైవేస్ సడన్ గా పంపిస్తున్నాం.
లైట్ దగ్గర ఆపుతా.
అన్ని రకాలుగా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలను చేస్తున్నానని ఎనిమిది వేల గ్రామ పంచాయతీలు పదమూడు వేలు చేసింది సార్. ఏ గ్రామ పంచాయతీకి పైసా నిధులు ఇవ్వలేదు, సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భం మనం చూసినాం. ఏ గ్రామానికి పంపించిందో చూడండి, మేము పంపించినవి చూపిస్తాం. మండలాలు చేసింది సార్, ఏ మండలానికి కనీస వసతులు కూడా ఇవ్వలేదు సార్.
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుందరెడ్డి గారు, రైట్ రైట్ అంటే ఇప్పుడు మీరు మీరు లేవనెత్తిన అంశాల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సంజయ్ నాయక్ గారు ఒక్క నిమిషం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసింది సార్? ఐదు సార్లు గెలిపించినాం సార్, ఐదు సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపించినాం, రెండు సార్లు మంత్రి అయింది సార్.
కాంగ్రెస్
ఒకటే ఒక్క రోడ్డు నల్లగొండల ఎక్కడి నుంచి చెర్లపల్లి నుంచి దేవరకొండ రోడ్డు వరకు వచ్చింది. ఆ ఒక్క రోడ్డు కూడా ఎవరిచ్చిండ్రు అంటే కేంద్ర ప్రభుత్వం అమృత్ స్కీమ్ కింద ఆ ఒక్క రోడ్డే వచ్చింది సార్. నేను నల్లగొండలో పుట్టిన బిడ్డని ఎవరు చేసింది సార్?
కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారే కదా మీరు చెప్పేది. అది కూడా అది కూడా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఎంపీ ఉన్నప్పుడు మీ కేంద్ర ప్రభుత్వమే శాంక్షన్ చేసింది.
డెవలప్ అది కూడా మా ఖాతాలో ఉంది సార్. ఎస్ సార్, మేము చేసినాం సార్. అమృత్ స్కీమ్ కింద ఆ రోడ్డు కూడా మేము వేపించినాం సార్.
సరే, రైట్ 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 మీ మీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుందరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కావాలంటే నేను ప్రూవ్ చేస్తా. కాంట్రాక్టర్ నెంబర్ కూడా ఇస్తా మీకు, ఏ కాంట్రాక్టర్ కి ఇచ్చిన కూడా చెప్తా నేను. కాంట్రాక్టర్ నెంబర్ కూడా చెప్తా, నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ స్కీమ్ కింద వచ్చినాయి, ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినాము, ఎన్ని వేల కోట్లు ఇచ్చినాము నేను చెప్తా.
సరే
నా దగ్గర మొత్తం పద్ధతి తీసుకొని పెట్టుకున్నా మీరు ఇది ఉందని. ఎందుకు అంటే నేను ఇంట్రెస్టెడ్ ఉన్నా, ఎందుకు అంటే నా జిల్లా నా ఊరు కాబట్టి. మీరు ఇవన్నీ అబద్ధాలు వచ్చేసి
రైట్ రైట్ అందుకే మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ ఇవాళ ఇవాళ డిబేట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా నల్గొండ జిల్లాకు చెందిన వాళ్ళు, నల్గొండ మీద అవగాహన ఉన్న వాళ్ళనే పెట్టాము, ఎందుకంటే నల్గొండ పార్లమెంట్ మీదనే కాబట్టి. రైట్, అంటే మీ మీరు లేవనెత్తిన అంశాలకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుందరెడ్డి గారు, మళ్ళీ మీకు అవకాశం ఇస్తా.
ఇవాళ సార్ నల్లగొండ నాగార్జున సాగర్ మా నల్లగొండలో ఉంది సార్. ఇవాళ నల్లగొండ నీళ్లు లేవు సార్ మాకు.
వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క నిమిషం, మళ్ళీ మీకు అవకాశం ఇస్తా. జ్ఞానసుందర్ గారు మాట్లాడకంటే ముందు సంజయ్ నాయక్ గారు, సంజయ్ నాయక్ గారు బీఆర్ఎస్ పార్టీ.
నమస్తే.